Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ క్యాబేజీ పెసరపప్పు కూర. చాలా బాగుంటుంది. నేను ఎలా చేసుకుంటున్నానో చూపిస్తున్నాను. నేను ఫస్ట్ స్టవ్ పై ఒక కుక్కర్ పెట్టుకొని ఒక గ్లాస్ పెసరపప్పుని వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. చాలామంది క్యాబేజీ వాసన అది నచ్చదు. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఒక 2 కప్పులు క్యాబేజీ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని క్యాబేజీని ఉడికించుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు, ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నాను చిన్న స్పూన్తో. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు క్యాబేజీ పెసరపప్పు శుభ్రంగా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పై మరొక ప్యాన్ పెట్టుకొని, నా రెసిపీస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి చెప్పండి, నాకు కూడా మంచి మోటివేషన్ లాగా ఉంటుంది. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను చిన్న స్పూన్తో. నూనె వేడైనాక 4 వెల్లుల్లిని సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే చిన్న స్పూన్తో ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం ఆవాలు, అలాగే 3-4 ఎండుమిర్చి కూడా వేసుకున్నాను.
ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకున్నాను. ఈలోగా నేను ఈ కర్రీలోకి ఒక కప్పు మెంతాకు కూడా వేసుకుంటున్నాను. మెంతాకును కూడా బాగా నూనెలో వేయించుకోవాలి. అలాగే తగినంత పసుపు, వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇందాక క్యాబేజీ ఉడికించుకున్నప్పుడు కూడా ఒక స్పూన్ వేసుకున్నాను కదా సాల్ట్, అందుకని ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మెంతాకు కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక టమాటాని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే టమాటా అది తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి బాగా మిక్స్ చేసుకుని ఒక స్పూన్ కారం. కారం అయితే ఎవరికి తగ్గినట్టుగా వాళ్ళు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, ఇప్పుడు టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఉడికించి ఉంచుకున్న క్యాబేజీ పెసరపప్పుని వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా థిక్గా ఉంటే కొంచెం వాటర్ అది యాడ్ చేసుకోవచ్చు. కర్రీ అయితే మటుకు చాలా బాగుంటుంది. చూసారు కదా, మెంతాకు వేసాము, అసలు కనిపించట్లేదు ఆకు వేసింది కూడా. లో ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవాలి.
నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఎంతో కమ్మగా ఉండే క్యాబేజీ పెసరపప్పు కూర రెడీ. ఇది కొంచెం జారుగా ఉన్నప్పుడే మనం స్టవ్ అది ఆఫ్ చేసుకోవాలి. పెసరపప్పు వేసుకున్నాం కదా, చల్లారినాక థిక్గా అయిపోతుంది. అందుకని కొంచెం జారుగా ఉన్నప్పుడే మనం స్టవ్ అది ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. అందరూ తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చింది నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.